నెల్లూరు జిల్లా వెంకటాచలంలో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా పర్యటించారు. అనంతరం పలువురు లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వంట గ్యాస్ అనేటువంటిది అవసరం ఉన్నటువంటి రోజు. ప్రభుత్వాలు ఉచితంగా వంట గ్యాస్ ఇస్తామని చెప్పి చెప్తున్నా వాటిని పట్టించుకునేటువంటి వాడు కరువయ్యాడు కాబట్టి చాలా కుటుంబాలు ఈరోజు గ్యాస్ కనెక్షన్ లేక ఇబ్బందులు పడ్డాం. గ్యాస్ కనెక్షన్ల పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళు దీన్ని కొనుక్కోవాలంటేనే, కనెక్షన్ తీసుకోవాలంటేనే చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టుకోలేమో, రావడం అంత సులభంగా రాదేమో నేనని దాని గురించి ఆలోచన చేస్తూ ఏదో కట్టెల పొయ్యి మీదనే గడిచిపోతుంది కదా జీవనం అన్నట్టుగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడైతే మహిళలకి గ్యాస్ కనెక్షన్లు లేవో వాళ్ళందరికీ ప్రతి మండలంలో కూడా ఇచ్చాం. ఈ రోజు ఈ మండలానికి సంబంధించి కూడా ఈ రోజు గ్యాస్ పంపిణీ ఉచితంగా ఇచ్చేటువంటి ఈ గ్యాస్ పంపిణీ కార్యక్రమానికి, గ్యాస్ కనెక్షన్ల పంపిణీ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. సచివాలయ సిబ్బంది కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తాం. ఏదైనా సాంకేతిక కారణాల వల్ల దాదాపుగా ఈ రోజు 1000 మంది కావాలని అడిగితే 1/3 వంతు 353 మందికి ఇచ్చాం.